కలౌ వెంకట నాయక అని ప్రసిద్ధికెక్కిన ఏకైక నాయకుడైన కలియుగ దేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి. ఈ స్వామిని కేవలం మానవులే కాదు, దేవతలు కూడా సేవిస్తూ ఉంటారు. కేవలం దర్శనమే కాకుండా ఎన్నో ఉత్సవాలు చేస్తారు, ఊరేగింపులు నిర్వహిస్తారు. అందుకే తిరుమల క్షేత్రం ఉత్సవాలతోటి వేడుకలతోటి ఎప్పుడూ సందడిగా ఉంటుంది. నిత్య కళ్యాణంతోటి నిత్య కళ్యాణం పచ్చతోరణంగా ప్రసిద్ధికెక్కింది. తిరుమల క్షేత్రంలో ప్రతిరోజు పండుగే, ప్రతి పూట పాయసాలే, పరమాన్నాలే, పిండి వంటలే. తిరుమల శ్రీనివాసుడు ఎంతటి అలంకార ప్రియుడో అంతటి నైవేద్య ప్రియుడు, ఎంతటి నైవేద్య ప్రియుడో అంత భక్త ప్రియుడు. తాను ఆరగించినవన్నీ భక్తులు తింటేనే ఆయనకు ఆనందం. తిరుమల స్వామి ఎన్నెన్ని ఆరగిస్తాడో వాటిని ఏకరువు పెట్టలేక తెనాలి రామకృష్ణుడు తిండి మెండయ్య గారు అంటూ ఒక్క మాటతోటి చెప్పాడు. తిరుమల స్వామి నిత్యము తోమని పళ్ళాల్లో ఆరగిస్తాడు. తోమని పళ్ళాల్లో ఆరగించే శ్రీ వెంకటేశ్వరుని భోగం ఎంతటిదో కదా అని మురిసిపోతూ ఉంటారు. ఒకసారి ఆరగించిన పళ్ళాన్ని మళ్లీ తోమకుండా పారవేస్తారు. మళ్లీ భోజనానికి కొత్త పళ్ళెం వినియోగిస్తారు. ఆ తోమని పళ్ళాలు ఏమిటంటే మట్టి కుండలు. అది కూడా సగం పగిలిన మట్టి కుండ, దాన్నే ఓడు అంటారు. తిరుమల శ్రీవారికి సుప్రభాతం మొదలు ఏకాంత సేవ వరకు ఎన్నో పిండి వంటలు, అన్నప్రసాదాలు నైవేద్యంగా సమర్పిస్తారు. శ్రీనివాస స్వామికి కొలువు జరుగుతుంది. బంగారు సింహాసనంపై ఛత్ర చామర మర్యాదలతోటి రాజోచిత మర్యాదలన్నీ సమర్పించి పంచాంగ శ్రవణం వినిపిస్తారు. తర్వాత వేయించిన నువ్వులను బెల్లంతో కలిపి దంచిన పిండిని ప్రతిరోజు శ్రీనివాసునికి ఆరగింపు చేస్తారు. తరువాత మొదటి గంట అని పిలువబడే తొలి నైవేద్యంతోటి శ్రీవారికి ఎదురుగా పులిహార, పొంగలి, దద్దోజనం, చక్కెర పొంగలి మున్నగు అన్నప్రసాదాలు, లడ్డు, వడలు, అప్పాలు వగైరా పిండి వంటలు కులశేఖరపడికి యువతలే ఉంచుతారు. ఓడు అని పిలువబడే పగిలిన మట్టి కుండలో మాత్ర అనబడే మాతృ దద్దోజనాన్ని మాత్రమే ఆనంద నిలయంలోనికి తీసుకువెళ్ళి నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ ఓడు ప్రసాదం తప్ప మిగిలిన ప్రసాదాలన్నీ శ్రీ స్వామివారికి ఎదురుగా గడపకివతలే నివేదన చేయబడతాయి. ఇక మధ్యాహ్నం గంట నివేదనలో శుద్ధాన్నంతో పాటు పైన పేర్కొన్న అన్నప్రసాదాలు, లడ్లు వగైరాలతో పాటు భక్తులు తాము సమర్పించదలిచిన ప్రసాదాలు నివేదిస్తారు. రెండవ గంట అయిన వెంటనే శ్రీ స్వామివారు ఉభయ దేవేరులతోటి కళ్యాణోత్సవానికి వచ్చేస్తారు. నిత్య కళ్యాణోత్సవంలో లడ్డు, వడలు, దోశలు, అప్పాలు, చక్కెర పొంగలి, పులిహోర, పొంగలి, దద్దోజనం వగైరాలు నివేదింపబడతాయి. ఆ తర్వాత స్వామివారు వసంతోత్సవంలో పాల్గొంటారు. పై మాదిరిగానే దోశలు, అన్నప్రసాదాలు నివేదిస్తారు. ఇక స్వామివారికి అద్దాల మహల్లో డోలోత్సవంలోనూ, ఆ సాయంత్రం సహస్ర దీపాలంకరణ సేవలోనూ పంచకజ్జాయం అనే ప్రసాదాన్ని నివేదిస్తారు. చక్కెర, గసగసాలు, కలకండ ముక్కలు, ఎండు ద్రాక్ష, గోడంబి, బాదం పలుకులు అన్నీ కలిపి తయారు చేసిన పొడి ప్రసాదమే పంచకజ్జాయం. ఇక సాయంత్రం నివేదనలో తోమాల దోసలపడి అనే నెయ్యి దోశలు, మొళహోర, కదంబం మున్నగు ప్రసాదాలు నివేదిస్తారు. ఆ తర్వాత మళ్ళీ తిరువి సంగట అనే ప్రత్యేక నివేదనలో చక్కెర పొంగలిని స్వామివారికి నివేదిస్తారు. రాత్రి ఏకాంత సేవలో శ్రీ వెంకటేశ్వరునికి బాగా కాగిన గోరువెచ్చని పాలు, చక్కెర, పండు, పంచ కజ్జాయంతో పాటు మేవా అనబడే పంచామృత ప్రసాదాన్ని నివేదిస్తారు. ఇవి కాకుండా ప్రతి సోమవారం విశేష పూజలో పెద్ద వడలు, లడ్లు వగైరా ప్రసాదాలు నివేదిస్తారు. బుధవారం సహస్ర కలశాభిషేకంలో ప్రత్యేకంగా క్షీరాన్నం అనబడే పాయసం నివేదిస్తారు. ఇక ప్రతి గురువారం తిరుప్పావడ అనే నివేదనలో నాలుగు వందల ఇరవై కిలోల బియ్యంతోటి తయారు చేసిన పులిహోర శ్రీ స్వామివారి మూల విరాట్టునకు ఎదురుగా బంగారు వాకిలి దగ్గర ఏర్పాటు చేస్తారు. దీనిని నివేదిస్తారు. దీనితో పాటు ప్రత్యేకంగా జిలేబీలు, తేనె తొళ అనే పెద్ద మురుకులు కూడా గురువారం నాడు నివేదిస్తారు. ఇక శుక్రవారం రోజు శ్రీ స్వామివారికి హోళీలు లేదా పోళీలు నివేదింపబడతాయి. దీనితో పాటు సుకియా అనబడే ఉండ్రాళ్ళు ప్రతి శుక్రవారం నివేదిస్తారు. ఇక ప్రతి ఆదివారం ఆదివారం ప్రసాదం అనబడే చలిబిండి ప్రత్యేకంగా శ్రీ స్వామికి నివేదిస్తారు. తరువాత దీన్నే బంగారు వాకిలి ఎదురుగా ఉన్న గరుడాళ్వార్కు కూడా నివేదిస్తారు. దీన్నే అమృత కలశం అంటారు. ఇవి కాకుండా ఏకాదశి మున్నగు సందర్భాల్లో దోశలతో పాటు శనగపప్పుతో తయారు చేసి సుండలు నివేదిస్తారు. ఇవే కాకుండా పానకం, వడపప్పు అనబడే పెసరపప్పు షణ్ణారం నివేదింపబడతాయి. ధనుర్మాస సమయంలో బెల్లపు దోశ ప్రత్యేకంగా నివేదింపబడుతుంది. పైన పేర్కొన్న ప్రసాదాలే కాకుండా ఇంకా సీరా, పాయసం, కేసరీబాత్, శాకరీబాత్, బకాళాబాత్, మనోహరం అనబడే విశేష వంటకాలు కూడా నివేదింపబడతాయి. ఇలా ఎన్ని పిండి వంటలు సమర్పించినా, ఎన్ని రకాల పాయసాలు నివేదించినా వాటిని మళ్ళీ భక్తులకే సమర్పిస్తూ పునీతులను చేస్తూ భక్తుల్ని సంతృప్తిపరుస్తూ ఉంటారు. ఇది కలియుగ వైకుంఠవాసుని విశిష్టత.